palnadu జిల్లా gurajala నియోజకవర్గం దాచేపల్లి మండలం అగ్రహారం గ్రామంలో ప్రపంచ భూ దినోత్సవం కార్యక్రమం శ్రీ బయో ఎథిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ మేనేజర్ రామారావు రైతులను ఉద్దేశించి మాట్లాడారు. వ్యవసాయ రంగంలో రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వినియోగాన్ని పెంచితే భూసారం పెరగడంతో పాటు నాణ్యత విలువలతో కూడిన దిగుబడులు సాధించవచ్చన్నారు. మట్టే ప్రధానం. పునః ఉత్పాదక వ్యవసాయ విధానాలపై రైతులు అవగాహన సంస్థ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం చేపడుతున్నట్లు చెప్పారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేందుకు భూమిలో సారాన్ని పెంచడం ముఖ్యమన్నారు. దీనికై రసాయన ఎరువుల వినియోగాన్ని తగ్గించి పశువుల వ్యర్థాలు, హరిత ఎరువులను వినియోగించాలన్నారు. ఈ కార్యక్రమంలో Palnadu area manager Shri Sheikh Peera Ahmed, Srinivas, Pullarao, sales ఎగ్జిక్యూటివ్లు వెంకటేశ్వర్లు, శ్రీనివాసరెడ్డి, వంద మందికి పైగా రైతులు పాల్గొన్నారు.
అగ్రహారం రైతులు, రైతు సోదరులందరికీ ఈ సాయంకాలం మనందరం ఇక్కడ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి కారణం, ప్రతిరోజు మనకి టీచర్స్ డే అని లేకపోతే రకరకాల డేలు ఉంటాయి కదా. ప్రపంచం మొత్తం మీద సా వరల్డ్ సాయిల్ డే అంటే ప్రపంచ మట్టి దినం. అంటే మనం మట్టిని గురించి ఈ ప్రపంచం మొత్తం మట్టికి ఒక ఒక రోజు కేటాయించారంటే ఆలోచించుకోండి. ఈ వరల్డ్ సాయిల్ అంటే ఈ ప్రపంచం మొత్తం ఈ సాయిల్ డేని ప్రప ప్రపంచం మొత్తం దీని గురించే మాట్లాడుతున్నారు ఈరోజు. ప్రతి సంవత్సరం డిసెంబర్ ఐదో తారీఖు మట్టి దినం చేస్తున్నారు. అసలు మట్టికి అసలు మట్టికి ఒక రోజు మనం ప్రపంచం మొత్తం ఎందుకు కేటాయిస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సందర్భంగా ఈ సందర్భాన్ని ఉద్దేశించి మేము ఈరోజు ఈ సమావేశం పెట్టడం జరిగింది. అంటే ఒక అవగాహన, అసలు మట్టి గురించి మనకి ఒక అవగాహన ఏముంది, మట్టి మట్టి అనుకుంటాం, ఏముండదు అనుకుంటాం. కానీ ఈ రోజున మనకి మనం తినే ఆహారంలో తొంభై శాతం మట్టి నుంచే వస్తుంది. కరెక్ట్గా ఒక ఒక అరవై డెబ్బై సంవత్సరాల క్రితం ఈ ఎరువులు అనేది లేవండి. ఈ ఎరువులు ఎప్పుడైతే పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతంలో ఎరువులు వచ్చిన తర్వాత అసలు మట్టి గురించి మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే మట్టి ప్రాధాన్యత కోల్పోతుంది. భవిష్యత్తులో మనము మన తాతలు మనకు పొలాలు ఇచ్చారు, మళ్ళీ మన తండ్రులు మనకి పొలాలు ఇచ్చారు, మళ్ళీ మీరు రెండు మూడు తరాల తర్వాత మీరు ఇచ్చే పొలాలు వేస్ట్, నిర్జీవం అయిపోతాయి. ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత ఈ మట్టి పనిచేయదు, ఈ మట్టిలో మొక్కలు మొలవు. ఇప్పటికే ప్రపంచంలో ముప్పై శాతం పైన పనికిరాని భూములు అయిపోయినాయి, పనికిరాని మట్టి అయిపోయింది.